ఐపీఎల్ ప్లే ఆఫ్స్ రేసులో ఇంకా ఒక బెర్త్ మాత్రమే మిగిలి ఉంది. గుజరాత్ విజయంతో పంజాబ్, ఆర్సీబీ, గుజరాత్ ఒకేసారి ప్లే ఆఫ్స్ లో అడుగుపెట్టాయి. Kolkata Knight Riders, Lucknow Super Giants, Sunrisers Hyderabad, Rajasthan Royals, Chennai Super Kings eliminate అయ్యాయి. ఇక మిగిలిన నాలుగో స్థానం కోసం ఢిల్లీ, ముంబై పోటీ పడుతున్నాయి. అయితే ఈ రెండు జట్ల ఫ్యూచర్ పంజాబ్ కింగ్స్ చేతుల్లో ఉంది. ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ ఇప్పటి వరకు చెరి పన్నెండు మ్యాచ్లు ఆడాయి. ముంబై ఇండియన్స్ ఏడు గెలిచి పద్నాలుగు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉండగా, ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు గెలిచి పదమూడు పాయింట్లతో ఐదో స్థానంలో ఉంది. ఏ జట్టు అయితే మిగిలిన రెండు మ్యాచ్లలో గెలుస్తుందో అది ప్లే ఆఫ్స్ లో చేరడం పక్కా. ముంబై తన మిగతా రెండు మ్యాచ్లను ఢిల్లీ, పంజాబ్ తో ఆడనుండగా, ఢిల్లీ తన మిగతా రెండు మ్యాచ్లను ముంబై, పంజాబ్ తో తలపడనుంది. దాంతో పంజాబ్ కింగ్స్ పాత్ర ఇప్పుడు కీలకంగా మారనుంది. ఒకవేళ ముంబై ఇండియన్స్ ఢిల్లీతో చెలరేగి మ్యాచ్లో విజయం సాధిస్తే ముంబై ప్లే ఆఫ్స్ కు క్వాలిఫై అవుతుంది. ఢిల్లీ క్యాపిటల్స్ కానీ ముంబై ఇండియన్స్ పంజాబ్ కింగ్స్ పై విజయం సాధిస్తే ఢిల్లీ క్వాలిఫై అవుతుంది. అలా కాకుండా ఢిల్లీ ముంబైపై గెలిచి పంజాబ్ పై ఓడిపోయి, అదే సమయంలో ముంబై పంజాబ్ పై గెలిస్తే ముంబై ఇండియన్సే క్వాలిఫై అవుతుంది. ఈ సీజన్లో ముంబై అద్భుతంగా పుంజుకుంది. మొదటి ఆరు మ్యాచ్ల్లో కేవలం ఒక్క మ్యాచ్లోనే నెగ్గిన ముంబై ఇండియన్స్ ఆ తర్వాత వరుసగా ఆరు మ్యాచ్ల్లో నెగ్గి ప్లే ఆఫ్స్ రేసులోకి దూసుకొచ్చింది. ఆ జట్టుపై ప్లే ఆఫ్స్ చేరే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. మొత్తానికి ప్లే ఆఫ్స్ లో నాలుగో స్థానం కోసం నువ్వా నేనా అన్నట్లు సాగడం ఖాయం.